క్రీస్తు నామమున మీకందరికీ శుభములు. సర్వాధికారి, శక్తిమంతుడు, నమ్మదగిన సహాయకుడు, భూమి ఆకాశములను సృజించిన గొప్ప దేవుడు మిమ్ములను ఆశీర్వదించి దీవించునుగాక. సీయోను మందిర ఆధ్వర్యంలో వెలువడుచున్న క్లుప్త సందేశాలకు మరొకసారి మీకు ఆహ్వానము తెలుపుతూ ఉంటున్నాం. We wanted to invite you for this message. ఎందుకు అంటే ఇది దేవుని దగ్గర నుంచి వస్తున్న మాటలు అన్న విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాను. మానవుడు దేవుని వెతకడానికి ఎక్కడికెక్కడికో వెళ్తూ ఉంటాడు. కానీ నేను ప్రకటిస్తున్న ఘనుడు ఆయన మన దగ్గరనే ఉండే దేవుడిగా ఉంటున్నాడు. మనం ఎక్కడ ఉంటామో అక్కడ ఉండే ఆయన గురించి చెప్పబడిన మాట, ఆయన సంచరించే దేవుడు అన్న విషయాన్ని కూడా నేను మీకు జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాను. కాబట్టి క్లుప్త సందేశాలు కేవలం ఒక 14 నుంచి 15 నిమిషాల మట్టుకే ఉంటా ఉంది. చక్కని టైటిల్తో మీ మధ్యకు మేము రావడం కూడా జరుగుతూ ఉంటా ఉన్నది. ఇది నా మరి ఒక చక్కని టైటిల్తో, ఒకవేళ ఏంటి ఇలా ఉంది టైటిల్ అని మీరు అనుకోవచ్చు, ఎందుకంటే ఆల్రెడీ మీకు ఆ టైటిల్ అక్కడ కనిపిస్తూ ఉండొచ్చు. శవముతో మాటలాడిన మనుష్యుడు అన్న మాటతో, ఆ టైటిల్తో ఈ దినం దేవుని మాటలు నేను మీకు తెలియచేయాలని ఆశిస్తూ ఉంటున్నాను. శవముతో మాట్లాడిన మనుషుడు ఆశ్చర్యంగా అనిపిస్తూ ఉంటుంది. శవముతో ఎవరు మాట్లాడతారు? ఆర్ ఏ డెడ్ బాడీతో ఎవరు మాట్లాడతారు? ఒకవేళ సమాధుల తోటకో ఎక్కడికో వెళ్ళినప్పుడు వారిని గురించి రెండు మాటలు చెప్తారు, కానీ వారితో ఆ సమయంలో మాట్లాడరు. కానీ 2000 సంవత్సరాల క్రితం ఒక సంఘటన జరిగినది నేను మీకు జ్ఞాపకం చేస్తున్నాను. ఈ దినానికి ఇది బైబిల్లో లిఖితం చేయబడింది. ప్రభు లిఖితం చేయించి ఉంచాడు. మార్కు భక్తుని ద్వారా అపోస్తుల కార్యంలో, క్షమించండి, అపోస్తుల నివసించిన సమయంలో జరిగిన సంఘటన ఈనాటికి అనేక జీవితాలను ప్రభావితం చేస్తున్నట్టు వాక్యంలో మనము చూస్తూ ఉంటున్నాం. అపోస్తుడైన పేతురు ఈ అపోస్తుల కార్యములు 9వ అధ్యాయములో ఆ కాలంలో యేసు ప్రభు ఆరోహణమై వెళ్ళక ముందర శిష్యులతో సమయం గడిపాడు. వారితో సమయం గడుపుతూ మీరు తండ్రి వాగ్దానం కొరకు మీరు కనిపెట్టుకోండి అని వారికి చెప్పడమే కాకుండా, నేను మిమ్మల్ని పరిశుద్ధాత్మ మీ మీదికి వచ్చినప్పుడు మీరు యెరూషలేములో, యూదయలో, సమరయ, భూదిగంతముల వరకు మీరు నాకు సాక్షులుగా ఉంటారని కూడా చెప్పాడు.
సో ఆనాడు ప్రభు వారికి అధికారం ఇచ్చినట్లు మార్కు సువార్త 16వ అధ్యాయము 17, 18 వచనాల్లో ప్రభు అన్నాడు, నేను మీకు అధికారం ఇస్తున్నాను, మీకు శక్తినిస్తా ఉన్నాను. మీరు రోగుల మీద చేతులుంచి ప్రార్థన చేసినప్పుడు వారు స్వస్థత నందుతారు అని కూడా వారికి చెప్పారు. కానీ ఈ దినం మనం చూస్తున్న ఈ సంఘటన మనము చూస్తూ ఉంటే అక్కడ ఒక చనిపోయిన స్త్రీని మనం అక్కడ చూస్తూ ఉంటున్నాం. అపోస్తుల కార్యంలో ఒకవేళ బైబిల్ మీ దగ్గర ఉంటే చూడొచ్చు, బైబిల్ లేకపోయినా మీరు వినొచ్చు. ఈవెన్ మీ సెల్ ఫోన్లో కావాలంటే బైబిల్ కూడా ఉంటుంది. కానీ అదే సమయంలో నా యొక్క రిక్వెస్ట్ ఏంటంటే, బైబిల్లో మనకు కావాల్సిన వార్తలు చూడొచ్చు, మనకు కావాల్సిన ఇంపార్టెంట్ థింగ్స్ చూడొచ్చు, దేవుని వాక్యం కూడా చూడొచ్చు. బైబిల్ అంటే ఒట్టి బైబిల్లో, అందుకని నేను బైబిల్ చూడండి, బైబిల్ తీసుకుని రండి అని సంఘంలో అందరికీ చెప్తా ఉంటాను. ఏది ఏమైనా ఈ దినం అపోస్తుల కార్యం 9వ అధ్యాయంలో ఒక సంఘటన మనము చూస్తూ ఉంటున్నాం. ఆ సమయంలో పేతురు అనేక ప్రాంతాలకు వెళ్ళి సువార్త ప్రకటించినట్లు మన వాక్యంలో అంతేకాకుండా 9వ అధ్యాయం అపోస్తుల కార్యం 31వ వచనం వచ్చే, కావున యూదయ, గలిలయ, సమరయ దేశములందంతటా సంఘము క్షేమాభివృద్ధి నొందుచు సమాధానము కలిగి ఉండెను అన్న మాట ఉంటుంది. మరియు ప్రభువునందు భయమును పరిశుద్ధాత్మ ఆదరణ కలిగి నడుచుకొనుచు విస్తరించుచుండెను. సువార్త చక్కగా ప్రబలుతున్నట్టు మనం ఆ సమయంలో చూస్తూ ఉంటున్నాం. అప్పుడే యొప్పేలో ఒక అద్భుతాన్ని చేశాడు. ఆ తర్వాత అక్కడ నుంచి అపోజిట్ అయిన పేతురు యొప్పే అనే ప్రాంతానికి వచ్చాడు. ఆయనను పిలిచారు, పేతుర్ని రమ్మని పిలిచారు, లేదా ఒక ఇద్దరు వెళ్ళి ఆయనను తీసుకొని వచ్చినట్లు వాక్యంలో మనము చూస్తాం. He was asked to come. దేని గురించి వారు వెళ్ళి తీసుకొని వచ్చారనేది బైబిల్లో లిఖితం చేయబడలేదు. కానీ అక్కడ యొప్పేలో జరిగిన సంఘటన ఏంటి అంటే, అక్కడ యొప్పేలో తబితా అను ఒక శిష్యురాలు ఉండెను అన్న మాట ఉంటా ఉంది. ఆమెకు భాషాంతరమున దోర్కా అని పేరు. ఆమె సత్క్రియలను ధర్మకార్యములను బహుగా చేసి ఉండెను. She a good lady. కావలసిన వారికి వారి అవసరతలు తీరుస్తూ వచ్చింది, భక్తిపరురాలుగా ఉంటుంది. ప్రభు యందు భయభక్తులు కలిగిన స్త్రీగా మనము చూస్తూ ఉంటున్నాం. అటువంటి ఆవిడకు ఆ దినముల యందు ఆమెకు అనారోగ్యం వచ్చింది. కాయిలా పడి అన్నమాట బైబిల్లో ఉంటా ఉంది. ఆమెకు అనారోగ్యం రావడమే కాకుండా ఎటువంటి తీవ్రమైన మరి జబ్బు ఆవిడకు వచ్చిందో బైబిల్లో లిఖితం చేయబడలేదు. కానీ ఆవిడ చనిపోయినట్లు మనం చూస్తూ ఉంటున్నాం. ఆ దినములందు ఆమె చనిపోయినప్పుడు అక్కడ ఉంటున్న స్త్రీలు ఆవిడ శరీరాన్ని శుభ్రం చేసి ఆ మేడగది మీద ఉంచారు. అదే సమయంలో యొప్పేలో పేతురు అన్న దేవుని శిష్యుడు ఉన్నాడు కాబట్టి ఆయన రమ్మని చెప్పారు. దేని కొరకు రమ్మని వారు పిలిచారో తెలియదు. పేతురు అక్కడికి వచ్చినప్పుడు ఆ సంఘటన అంతా గమనించడం మనం చూస్తూ ఉంటున్నాం. పేతురును అయ్యా నువ్వు ఇదిగో చనిపోయిందని చెప్పడానికి పిలిచారా లేదా ఏది బైబిల్లో లిఖితం చేయబడలేదు. కానీ పేతురు అక్కడికి వచ్చాడు. ఎప్పుడైతే పేతురు అక్కడికి వచ్చాడో పరిస్థితులు చూశారు. అక్కడ దోర్కా వెంబడి ఉన్న స్త్రీలు ఆవిడ మరి ఆవిడ కుట్టిన దుస్తులే కావచ్చు, అనేకమైన విషయాలు వారు దోర్కాను గురించి లేదా తబితాను గురించి పేతురుకు చెప్పినట్లు మనం వాక్యంలో చూస్తూ ఉంటున్నాం. ఎక్కడ కూడా పేతురును అయ్యా నువ్వు వచ్చావు, దేవుడు మీకు అధికారం ఇచ్చాడు కదా, మీరు ప్రార్థన చేస్తే రోగులు స్వస్థత నొందుతారు కదా, ఇప్పుడేమో దోర్కా చనిపోయింది, ఏది కూడా ఆ సంఘటనలే బైబిల్లో కనిపించటం లేదు. కానీ దోర్కాను గురించిన అనేకమైన విషయాలు వారు చెప్పారు. చూడండి, నా వచనం చదువుతాను. 39వ వచనంలో పేతురు లేచి వారితో కూడా వెళ్ళి అక్కడ చేరినప్పుడు వారు మేడగదిలోనికి అతనిని తీసుకొని వచ్చిరి. విధవరాండ్రందరూ వచ్చి ఏడ్చుచూ దోర్కా తమతో కూడా ఉన్నప్పుడు కుట్టిన అంగీలను వస్త్రములను చూపుచు అతని ఎదుట నిలిచిరి. వారు దోర్కా చనిపోయిన దుఃఖంలో వారు ఉంటా ఉన్నారు. ఆవిడ ఎటువంటి సత్కార్యాలు చేశారో, ధర్మకార్యాలు చేశారో అవన్నీ పేతురుతో వారు చెప్పుతున్నట్లు మనము వాక్యంలో చూస్తూ ఉంటాం. ఒక ప్రక్కనేమో వారు పేతురుకు దోర్కా చేసిన పనులను గురించి, దోర్కా ఎలా జీవించిందో ఆ విషయాలను గురించి, ఆమె చేసిన మంచి పనులను గురించి చెప్పే సమయంలో పేతురు చేసిన కార్యం చాలా ఎంతమంది ఉన్నారో అక్కడ లిఖితం చేయబడలేదు. కానీ అక్కడ ఉన్న వారిని అందరినీ పేతురు వారిని బయటకు పంపినట్లు మనము చూస్తూ ఉంటున్నాము. పేతురు అందరినీ వెలుపలికి పంపి ఎందుకు పంపాడు అన్న విషయం కూడా మనకు బైబిల్లో కనిపిస్తూ ఉంటుంది. పేతురును వారు పిలిచారు, దోర్కా విషయం చెప్పారు. ఎప్పుడైతే పేతురు ఈ సంఘటన చూశాడు, ఎప్పుడైతే పేతురు అక్కడ ఉంటున్న వారి దుఃఖాన్ని ఎప్పుడైతే చూశాడో, పేతురు ఎప్పుడైతే దోర్కా ఏం పనులు చేశాడో అవన్నీ విన్నాడో, ఆ సమయంలో పేతురు చేసిన విషయాన్ని ఈ సమయంలో నేను మీకు జ్ఞాపకము చేస్తూ ఉంటున్నాను. పేతురు యేసు ప్రభు యొక్క మాటల యందు ఒకవేళ యేసు ప్రభు లోకంలో ఉన్నప్పుడు, లోకరక్షకుడు ఈ లోకంలో ఉన్నప్పుడు తొందరపాటుతో కొన్ని చేశాడు. కానీ యేసు ప్రభు ఈ లోకం నుంచి మరి ఆరోహణమైన తర్వాత పేతురు బలంగా దేవుని కార్యాలు చేసిన వ్యక్తిగా మనం ఇక్కడ గమనిస్తూ ఉంటున్నాం. ఆ పేతురు అప్పటికే చాలా ప్రాంతాలకు వెళ్ళాడు, వెళ్ళి సువార్త ప్రకటిస్తున్నాడు, అద్భుతాలు చేస్తూ ఉన్నాడు. ప్రత్యేకంగా ప్రభు వారికి ఇచ్చిన పనిని అతడు నెరవేర్చి ఏం చెప్పాడు ప్రభు పేతురు కంటే, మీరు సర్వలోకమునకు, మొదట వారికి చెప్పినది మీరు సర్వలోకమునకు వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించమన్నాడు, శుభవార్తను ప్రకటించమన్నాడు, రక్షణ వార్తను ప్రకటించమన్నాడు, రాజ్యాన్ని, పరలోక రాజ్యాన్ని గురించి ప్రకటించమన్నాడు. అవి చేస్తూ అదే సమయంలో కొన్ని అద్భుతాలు కూడా వారు చేస్తూ ఉన్నారు. ఎప్పుడైతే మరి ఈ యొక్క యొప్పేకు పేతురు వచ్చాడో, ఎప్పుడైతే ఆ యొక్క తబితాను గురించిన విషయాలు విన్నాడో, మొదట పేతురు తన దేవుని దగ్గర తబితాను గురించి మరి ప్రార్థన చేయాలని ఆశించిన వ్యక్తిగా మనం చూస్తున్నాం. ఏం పాఠం ఇదా నేర్చుకోవాలని ఆశిస్తూ ఉన్నాం. నీ జీవితంలో కూడా ఒకవేళ చావు నీ జీవితంలో రాలేదేమో, కానీ బ్రతికి కూడా చచ్చిన వ్యక్తితో సమానమైన పరిస్థితి నీ జీవితంలో ఉందేమో. బైబిల్లో ఒక సంఘటన ఒక స్త్రీని గురించి రాయబడి ఉంటుంది. ఆవిడ పేరు బైబిల్లో రాయబడలేదు, కానీ రక్తస్రావము గల స్త్రీ అని బైబిల్లో 12 సంవత్సరాలు ఆ యొక్క రక్తస్రావం ఆమెదో ఉండింది. ద్రవ్యమంతా ఖర్చు పెట్టుకుంది, డాక్టర్ల దగ్గరికి అందరికీ వెళ్ళింది, ఏమీ కూడా జరగలేదు. కానీ యేసు ఆ మార్గంలో వెళ్ళే సమయంలో ఆవిడ విశ్వాసం కలిగింది. ఎందుకు ఆయన వస్త్రపు చెంగు ముట్టితే వెళ్ళి అక్కడ వెళ్ళి యేసు అని ఆమె ఏం పిలవలేదండో, వెళ్ళి ఆయన వస్త్రపు చెంగు ముట్టింది. 12 సంవత్సరాల నుంచి ఆగని రక్తస్రావం ఆ సమయంలో ఆగిపోయినట్టు మనము వాక్యములో మనము చూస్తూ ఉంటున్నాం. ఇప్పుడు పేతురు ఎదుట ఒక పరీక్ష ఉంది. ఆ తబిత యొక్క వెంట ఉన్నవారందరూ ఏడుస్తూ ఉన్నారు, బాధలో ఉంటా ఉన్నారు. ఇవన్నీ చూచినప్పుడు పేతురు తలంచిందంత ఒక్క విషయమే, ప్రార్థన. ప్రియ విశ్వాసులు, ప్రియ ప్రేక్షకులు, ఈ కార్యం నీ జీవితంలో జరుగుతుందా? నీకొచ్చిన శ్రమలలో, బాధలలో, వినే దేవుని దగ్గరికి నీవు వస్తా ఉన్నావా? వినగలిగిన చెవులు కలిగిన దేవుడు, నీవు మొరపెట్టగా ఆలకించి జవాబిచ్చే దేవుడు, నాకు మొరపెట్టుము నేను నీకు ఉత్తరమిస్తానని చెప్పిన దేవుని దగ్గరికి నీ సమస్యను గురించి, నీ బాధను గురించి, నీ అనారోగ్యం గురించి, నీ నిరుత్సాహాన్ని గురించి, నీ ఆర్థిక సమస్యలను గురించి, నీ కుటుంబ సమస్యలను గురించి ప్రభువు దగ్గరికి వచ్చి ప్రభువా అని పిలిచిన ఒక విశ్వాసిగా ఈ వాక్యాన్ని వింటా ఉన్నావా? ఈ దినము నువ్వు ఈ మాటల యందు విశ్వాసం ఉంచితే ఆనాడు అద్భుతం చేసిన దేవుడు ఈ దినం కూడా నీ జీవితంలో అద్భుతం చేయడానికి ఆయన ఎదురు చూసే దేవుడిగా ఉంటా ఉన్నాడు. ఆ దినము పేతురు ఏమీ చేయలేదండి. తన కార్యాన్ని సఫలం చేయగలిగిన, తనకు అధికారం ఇచ్చిన దేవుని దగ్గర మరి చూడండి, బైబిల్ ఆ మాట లిఖితం చేయబడి ఉంటుంది. పేతురు అందరినీ వెలుపలికి పంపే మోకాళ్ళుని ప్రార్థన చేసి శవము వైపు తిరిగి తబితా లెమ్మనగా ఆమె కన్నులు తెరచి పేతుర్ను చూచి లేచి కూర్చుండెను. ప్రియ విశ్వాసులు, ప్రియ ప్రేక్షకులు, పేతురు చేసినదల్లా ప్రార్థన చేసి, he only prayed. ఎవరికి ప్రార్థన చేశాడండి? రాజాది రాజైన ప్రభువుకు, స్వస్థత ఇవ్వగలిగిన ప్రభువునకు, శవముతో మాట్లాడి శవమును లేపగలిగిన దేవునితో దేవునికి మొరపెట్టాడు. యా, ఇది నా శక్తితో నేనేమీ చేయలేను, ఇదిగో నీవు ఏమైనా చేయగలుగుతావు. 4 దినాలు సమాధిలో, 4 దినములు సమాధిలో ఉన్న లాజర్ను పిలిస్తే లాజరు అదే దేవుడు నాకు అధికారం ఇచ్చావు అని ఏ ప్రార్థన పేతురు చేశాడు? వాక్యంలో ఉంటుంది, పేతురు ప్రార్థన చేసి నీ సమస్యలను గురించి, సమస్యలకు విడుదల కలగజేసిన దేవుని దగ్గరికి వచ్చావా? అయ్యా నా సమస్య ఇది ఆయనకు తెలియజేసావు. ఎవరెవరికో వెళ్ళి నీ సమస్యను నువ్వు చెప్తా ఉన్నావు, అందరి దగ్గరికి వెళ్ళినావు, ఎవరి దగ్గర నుంచి నీకు సరైన సమాధానం దొరకలేదు. కానీ ఇది నేను ప్రకటిస్తున్న మహాఘనుడైన ప్రభు అంటా ఉన్నాడు, ఎక్కడికెక్కడికే వెళ్ళావు, రా నా దగ్గరికి, నేను నిన్ను ప్రేమిస్తా ఉన్నాను, నీ కొరకు నా ప్రాణాన్ని త్యాగం, ఏం కావాలని అడుగు. ఉన్నారా ఎవరైనా? ఏం కావాలని అడుగు, నేను ఇస్తానని చెప్పిన వారు ఉన్నారు ఎవరైనా? ఉన్నారు అంటే పరమందుటు నా దేవుడొక్కడే. ఆయన అంటా ఉన్నాడు, రా, ఎందుకు ఈ భారమంతా నీవు మోస్తావు, ఈ బాధ దుఃఖం ఎందుకు నువ్వు వస్తావు, నాకిచ్చే నేను సఫల ఆనాడు పేతురు అదే చేశాడు. పేతురు ప్రార్థన చేసి శవము వైపు తిరిగి, ఆ డెడ్ బాడీ వైపు తిరగడమే కాకుండా ఆ డెడ్ బాడీతో మాట్లాడుతూ ఉన్నాడు. తబితా లెమ్మని, శవము వైపు తిరిగి తబితా లెమ్మని, ఆ లెమ్మని పలికినట్లు మనము చూస్తున్నాం. There is no life in her body and ఇది నా అద్భుత కార్యాలు నువ్వు చూస్తావని ప్రభు సెలవిస్తున్నాడు. డెడ్ బాడీతో అంటా ఉన్నాడు, పేరు పెట్టి పిలుస్తున్నాడు, తబితా లెమో. నేను ప్రార్థన చేశాను, ఆ మహాగణునికి ప్రార్థన చేశాను, నా ప్రార్థన ఆయన విన్నాడు, ఆ ప్రార్థనకు ఆయన జవాబిచ్చాడు. అందుకే నేను ఆజ్ఞాపిస్తా ఉన్నాను లెమ్మన్నప్పుడు ఎప్పుడైతే ప్రార్థన చేశాడో, ఎప్పుడైతే తబితా పేరు పెట్టి అప్పుడైతే పిలిచాడో, తబితా ఆవిడ తన కన్నులు తెరచి, she opened her eyes, పేతుర్ని చూచి లేచి కూర్చుండెను. తర్వాత వాక్యంలో అంటా ఉంది, అతడు ఆమెకు చెయ్యి ఇచ్చి లేవనెత్తి పరిశుద్ధులను విధవరాండ్రను పిలిచి ఆమెను సజీవురాలుగా వారికి అప్పగించి. ఆ మాట చాలా చక్కగా ఉంది కదా. చనిపోయిన శవముగా ఉన్న తబితను సజీవురాలుగా వారికి అప్పగించి. ఇది నా ప్రభు అంటున్నాడు, నీ సమస్య ఏదో నాకు తెలియదు, కానీ నీ సమస్య నుంచి నేను విడుదల ఇస్తున్నాను. ఇక అయిపోయింది నా పరిస్థితి అనుకుంటున్నామో, ప్రభు అంటున్నాడు పరిస్థితి అది ఏ పరిస్థితిలో నాకు తెలియదు. ప్రభు నిన్ను చూస్తూ అంటున్నాడు. ఆయన ఎలా చూస్తాడండి? ఆయన చూచే దేవుడు. ఆయన అంటా ఉన్నాడు, నా వైపు చూడు, నీకేం కావాలని అడుగు, నీ అవస్థ తీరుస్తానని మహాగణుడైన ప్రభు సెలవిచ్చే సమయంలో ఆశిస్తున్నావా నీ జీవితంలో కార్యాలను చేయాలి, జరగాలని నాతో కూడా ప్రార్థనలు కలిసి ఏకీభవించండి. పరిశుద్ధుడైన ప్రేమ కలిగిన తండ్రి, 2000 సంవత్సరాల క్రితము సంఘటన ప్రభు అని ఆయన ఇది జ్ఞాపకం చేశారు. పేతురు ఎప్పుడైతే యొప్పేకు వెళ్ళారు, ఎక్కడున్న స్త్రీలు ఎప్పుడైతే ఆ తబితాను గురించి, డోర్కాను గురించిన విషయాలు, అప్పటికి ఆమె కాయిలా పడి ఉండింది. చనిపోయిన శవాన్ని మేడ మీద పెడితే పేతురును అక్కడికి ఎందుకు తీసుకుని వెళ్ళారో తెలియదు, కానీ పేతురు వారి యొక్క దుఃఖ బాధలను చూచాడు. దుఃఖ బాధలను తీర్చగలిగిన ప్రభు వైపు పేతురు చూసి అద్భుతం చేశాడు. ప్రభు, ఈ దినము నాయన ఎందరైతే అద్భుతం చేసిన దేవుడు నా జీవితంలో కూడా అద్భుతం చేయాలని ఆశిస్తూ ఉన్నారు. ఇక చనిపోయిన పరిస్థితి వారి జీవితంలో కలుగుతుందేమో, అనారోగ్యం వెంటాడుతానే ఉందేమో, ఇక ఎందుకు ఈ జీవితం అని ఒకవేళ ప్రార్థించడం మర్చిపోయారేమో. నాయన ఏదైనా సూటిగా ప్రార్థన ద్వారా అద్భుతాలు జరుగుతాయని చెప్పారు. ఎవరైతే ప్రార్థనకు దూరం అయిపోయారు, మీకు దూరం అయిపోయారు, ఇది నా వాక్యం విని మీకు సమీపంగా రావాలని ఆశించారు, వారి జీవితాల్లో అద్భుత క్రియలు, ఆశ్చర్యక్రియలు జరిగించమని ఇది మీ వాక్యం ద్వారా ఎందరైతే బలపరచబడ్డారో వారిని దీవించమని. ఎవరెవరికి ఏ అనారోగ్య పరిస్థితుల్లో కావచ్చు, మానసిక బాధలు కావచ్చు, ఆర్థిక సమస్య, వాటన్నిటి నుంచి విడుదల ఇస్తారు. యేసునామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ప్రభు మిమ్మల్ని బహుగా దీవించునుగాక.
మనసుతో ఆరాధన, ఆత్మతో ఆరాధన, ప్రియ రక్షకునికి ఆరాధన, నా హృదయారాధన. మనసుతో ఆరాధన, ఆత్మతో ఆరాధన, ప్రియ రక్షకునికి ఆరాధన, నా.